తొందరగా మాట్లాడినా ఫాస్ట్గా.
మ్యామ్, హలో మ్యామ్, kuppamలో కూడా ఒక డాన్స్ స్కూల్ ఉంది. మా స్కూల్ పేరు సిరి కళాక్షేత్రం. మా గురువు గారు సునీత మహేష్ గారు. అండ్ ప్రతి 3 మంత్స్కి యాక్చువల్లీ మా స్కూల్లో 250+ స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ మ్యూజిక్ అండ్ డాన్స్ కూడా నేర్పిస్తూ ఉన్నారు. అండ్ ప్రతి 3 మంత్స్కి ఒక అరంగేట్రం, మువ్వ పూజ చేస్తూ ఉంటాం. మేము మువ్వ పూజ లేక అరంగేట్రం కండక్ట్ చేసుకోవాలంటే ఏదైనా ఒక మండపాల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అండ్ అక్కడ కూడా చాలా చిన్న స్టేజ్ ఉంది. మా ఫర్ ఎవర్ డ్రీమ్ సిరి కళాక్షేత్రం చేత అండ్ మీ హెల్ప్తో kuppamలో కూడా మాకంటూ ఒక స్టేడియం కావాలి మ్యామ్. మా పర్ఫార్మెన్స్ మేము చేసి హ్యాపీగా చేసుకోవడానికి కళావేదిక కావాలి మ్యామ్.
తప్పకుండా అమ్మా. I'll surely tell Chandrababu Naidu.
Agastya తరపున మంజునాథ్ గారిని షార్ట్గా, చంద్రబాబు నాయుడు గారు అగస్త్య పెట్టడం వల్ల ఏం ఉపయోగమైంది, దానికి ఇంకేమైనా చేయాల్సి ఉంటే.
Good evening ma'am, myself Manjunath. నేను కూడా లైక్ సురేష్ లాగా అంతా కలిసి సాధారణంగా కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తిని. బట్ because of ఆమె అగస్త్య అనేది ఒక చంద్రబాబు నాయుడు గారి ఒక విజన్ ద్వారా వచ్చిన ఒక సంస్థ. సో ఆ ఒక విజన్లో నేను ఒక సాక్షిని. ఎందుకురా అంటే అగస్త్య ఫౌండేషన్ అనేది it's a largest science popularization organization in the world అనమాట. సో here Agastya తరపున నేను I'm leading a teacher training program for Agastya, where I train every year 5,000 teachers across the India. So దాదాపు భారతదేశంలో ఉన్నట్టు అన్ని రాష్ట్రాల నుంచి 5,000 నుంచి 6,000 మంది టీచర్స్ ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిపోతున్నారు. ఒకప్పుడు నేను చిన్నప్పుడు ఎప్పుడైతే బాబు గారు చెప్పేవారు, kuppam వాళ్ళు బయట వెళ్ళడం కాదు, బయట వాళ్ళు ఇక్కడ రావాలనేవాళ్ళు. కాకపోతే ఇది మా ద్వారా ఇప్పుడు జరుగుతుందన్నమాట. భారతదేశంలో ఉన్నటువంటి అందరు టీచర్లు అగస్త్యకు వస్తున్నారు. అగస్త్య ద్వారా ట్రైనింగ్ తీసుకొని భారతదేశంలో అన్ని, not only teachers, all SCERT, NCERT నుంచి కూడా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకుని వెళ్తున్నారు. ఎందుకు నేను అలా నా గర్వంగా ఫీల్ అవుతున్నానంటే, ఎందుకంటే ఇక్కడ నేను సాధారణ ఒక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తినే. కాకపోతే I'm trained across the world organization around 40,000 teachers up to now under my leadership. Not only that, we are developing that models for the across the nation. So that's what about Agastya. దాదాపు 172 ఎకరాల క్యాంపస్లో ప్రపంచంలో ఎంత నాలెడ్జ్ కావాలో అంత నాలెడ్జ్ ఒక సంస్థలోనే ఉంది. అందుకోసమే ప్రపంచంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటిలే కాదు, ప్రపంచం నలుమూల నుంచి కూడా ఈ సంస్థకు వస్తూ ఉంటారు. అది సాధ్యమైంది అగస్త్య, సాధ్యమైంది అగస్త్య బాబు గారి వల్లే. I'm very proud of behalf.
Sure, thank
ఖచ్చితంగా influence అనేది ఏమవుతుందంటే, Under my leadership we are training every year thousands of teachers. Already teachers నేను శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఇటువైపు అన్ని జిల్లాల నుంచి టీచర్స్ మేము training చేస్తున్నాం.
Thank you Manju,
Already they are towards that TDP only.
thank you Manju,
Thank you very much.
thank you.
Thank you Suresh.
దయచేసి స్పందన్ గారు, స్వచ్ఛంద సేవా సంస్థల తరపున ఆఖరి క్యాండిడేట్ స్పందన్, మీరు కూడా షార్ట్గా పాయింట్ టు పాయింట్ చెప్పేసి ముగించేద్దాం, ఇప్పటికే ఆలస్యమైంది. ప్లీజ్ అర్జీలు ఇచ్చే వాళ్ళందరూ దయచేసి అర్జీలు పట్టుకొని ఆడు ఉంటే మేడం గారు అర్జీలు స్వీకరించేస్తారు, మళ్ళీ ప్రోగ్రామ్ క్లోజ్ చేద్దాం.
Madam, good evening madam. Good evening madam. Kuppam స్వచ్ఛంద సేవా సంస్థల తరపున నేను మాట్లాడడానికి వచ్చాను. ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కుప్పంలో ఇనిషియల్గా తన యొక్క కెరీర్ స్టార్ట్ చేశారు యాజ్ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సేవ సంస్థ ద్వారానే ఆయన ప్రేరేపణ పొంది స్వచ్ఛంద సేవా సంస్థల యొక్క ప్రేరేపణతోనే అనేక ప్రాజెక్టులు ఇంప్లిమెంట్ చేసి బయట ఉన్నటువంటి స్వచ్ఛంద సేవల యొక్క మోడల్స్ను కూడా ఇక్కడ తీసుకొని ఇంప్లిమెంట్ చేయడం వల్లనే బాగా అభివృద్ధి చెందిందని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ఇప్పుడు స్వచ్ఛంద సేవా సంస్థలు వందల్లో ఉన్నవి ఇప్పుడు పదుల్లోకి వచ్చేసినాయి. అన్ని గవర్నమెంట్ ప్రోగ్రాంలో మీరు స్వచ్ఛంద సేవల్ని కొలాబరేట్ చేసుకుంటూ చేస్తే ప్రజలకి చేరువగా మేము పనిచేస్తున్నాం కాబట్టి మా సేవలను కూడా మరింత ట్రాన్స్పరెంట్గా అందించడానికి వీలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కువ వాల్యూమ్ ఉన్నటువంటి ప్రజలతో మేము వర్క్ చేస్తున్నాం. ఒక మన ప్రోగ్రాంలోనే రెండు మోడల్స్గా తీసుకున్నామంటే ఎన్టీఆర్ అన్న క్యాంటీన్, సుజల. ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ రోజుకి 200 మందికి అన్నం పెడుతుందంటే సుజల 1.5 లక్ష మందికి రోజు నీళ్ళు అందిస్తుంది. దీన్ని పెద్దగా పట్టించుకోము మనం. సుజల గురించి అది పనిచేయడం అంటే పెద్దగా మనం రియాక్టే కాలేదు. 200 మంది అన్న క్యాంటీన్ గురించి పెద్దగా గొడవ చేసాం. యాక్చువల్గా ఏమంటే impact, volume of people we are serving, beneficiaries ఎంతమందిని మనం కవర్ చేస్తున్నాం. ఆ ప్రోగ్రామ్ని ఒక స్వచ్ఛంద సంస్థలకి ఆ యొక్క రీచబిలిటీ ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రోగ్రామ్స్లో.